ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata Tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ 17 మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు.
ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Tula Rasi సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఈ Tula Rasi వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయో ఒకసారి పరిశీలిద్దాం. సెప్టెంబర్ 18వ తేదీన శుక్రుడు స్వస్థానంలోకి రావటంతో మీ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు 18వ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి తులారాశిలోకి ఎంటర్ అవ్వటం, అంటే నీచం నుంచి బయటకు వచ్చాడు. దీనివలన మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు చేసే పనిలో కాస్త యాక్టివ్నెస్ పెరుగుతూ ఉంది. అలాగే అందరికీ కూడా అట్రాక్టివ్గా కనిపించాలి మీరు తయారయ్యేటప్పుడు కానీ, అంటే ఒక నీట్నెస్ అనేది మెయింటైన్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఎక్కువగా టాలెంట్ అనేది మీరు ప్రూవ్ చేసుకోవటం, తద్వారా అచీవ్మెంట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇతరులు ఎవరైనా ఏదైనా సలహాలు ఇచ్చినట్లయితే దాన్ని లైట్గా తీసుకుంటారు, వారి సలహాలు వింటారు. అంతేగాని మీరు ఏదైతే నమ్ముతారో దాన్నే ఫాలో అవటం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే కొండం తవ్వి ఎలకన పడతా ఉంటారు కొంతమంది. మీరు అలా కాదు, ఎంత పెద్ద పనైనా ఒక చిన్న ఆలోచనతో మీరు ఆ పనిని పూర్తి చేసేటువంటి సమర్థతను కలిగి ఉంటారు. సో అది మీకు మాత్రం ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. అలాగే కొంతమందికి కోర్టులో కేసులు పెండింగ్లో ఉండటం, అంటే ఛార్జ్షీట్ దాఖలు చేయకో లేకపోతే ఇప్పుడు దాఖలు చేయటం వలన ఛార్జ్షీటు ఎప్పుడైతే పోలీసులు కోర్టుకు సబ్మిట్ చేస్తారో అలాంటి వారు కానీ ఇతరత్ర కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నా సరే ఇప్పుడు మరలా వాటి గురించి పిలవటం కూడా జరుగుతుంది. అలాంటి వారికైతే మాత్రం మరి కోర్టు తలుపులు తెరుచుకుంటాయి. అలాగే ఆస్తి వివాదాలు కూడా ఒక కొలిక్కి రావటానికి సానుకూలత అయితే కనిపిస్తూ ఉంది. ఎవరైతే గృహ నిర్మాణ పనులు చేపడతా ఉంటారో అవన్నీ కూడా ఒక లైనప్ కావటం, కొలిక్కి రావటం కూడా జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీరు తప్పనిసరి పరిస్థితుల్లో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మీరు అనుకుంటారు ఎందుకులే సున్నితంగా డీల్ చేద్దాం, కానీ అక్కడ పరిస్థితులు సున్నితత్వానికి ఏమాత్రం అనుకూలంగా ఉండదు. అలాంటప్పుడు మాత్రం కాస్త స్ట్రాంగ్ డెసిషన్సే తీసుకోవాల్సి వస్తుంది. ఇక లాభాధిపతి రవి 17వ తేదీన వ్యయంలోకి రావటం, కేతువుతో కలిసి ఉండటం వలన, అంటే ఇక్కడ ఈ లాభాధిపతి రవి ఎప్పుడైతే వ్యయంలోకి వచ్చి కేతువుతో కలిసి ఉంటాడో దీనివలన ఏమిటి మైనస్ అంటే చేతికి అందాల్సినటువంటి పైకం కానీ లేకపోతే ఇతరత్ర ఈ రుణ సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కాస్త అటు ఇటుగా ఉంటాయి. అందువలన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరికైనా అప్పు కూడా ఇవ్వటం అంత మంచిదైతే కాదు. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కొంత ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మీరు మీ సిబ్లింగ్స్ అంటే తోబుట్టువుల వలన కూడా, మీ సహోదరి సహోదరుల వలన కూడా కాస్త ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రయాణాలు చేయడానికి ఒక సానుకూలత అయితే ఉంది. ప్రయాణాలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఇక నిరుద్యోగులకు మాత్రం ఈ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండాలి. కాస్త ఆలస్య సూచనలు ఉన్నప్పటికీ కూడా ప్రయత్నాలు అయితే విరమించకండి. ఇక రాజకీయ నాయకులకు చూస్తే మీ ప్రత్యర్థుల కన్నా మీ పార్టీలో ఉన్నవారితోనే, మీ చుట్టూ ఉన్నవారితోనే కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. వారి వలనే మీకు కాస్త మీ యొక్క పరువు మర్యాదలు కూడా ఇబ్బందులు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకైతే సానుకూలంగానే ఉంది. సకాలంలో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అలాగే చివరి వారంలో దూర ప్రాంతాలకు వెళ్ళి పని చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కొంత ఒత్తిడి అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే మీరు అనుకున్నంత కాకపోయినా ఎంతో కొంత లాభసాటిగానే వ్యాపారాలు ఉంటాయి. కొత్త పెట్టుబడులకు కూడా గట్టిగానే ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎవరైతే పార్ట్నర్ బిజినెస్ చేస్తూ ఉంటారో అలాంటి వారికైతే కొన్ని చికాకులు తప్పవు. ఇక షేర్ మార్కెట్ అయితే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ టీవీ, సినిమా, ఇతర కళారంగ వారికి కూడా అవకాశాలు సానుకూలంగా ఉన్నాయి. విద్యార్థులైతే అనుకున్న ఫలితాలు అయితే సాధించగలుగుతారు. మరింత ఫోకస్ పెడితే ఇంకా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా ఈ జంక్ ఫుడ్స్ మానేయటం మంచిది. లేకపోతే ఉదర సంబంధిత పరిస్థితులు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రేమికులకైతే యాజ్ యూజువల్గా ఉంటుంది. మరి ఈ తులారాశి వారికి 19, 21, 27, 30 తేదీలు అయితే కాస్త సానుకూలంగా ఉంది. ఏదైనా ట్రాన్సాక్షన్స్ కానీ ఇతరత్ర పనులు కానీ అనుకూలంగా ఉంటాయి. అలాగే 16, 23, 25 తేదీల్లో కాస్త బద్ధకం, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారైతే రవి కుజుడికు మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యభగవానుడికి ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రం చదువుతూ ఆర్ఘ్యం ఇచ్చినట్లయితే బాగుంటుంది. అలాగే కుజుడికి సంబంధించి తత్పురుషాయ విద్మహే శిఖ ధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ఈ రెండు మంత్రాలు కూడా ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించటం వలన ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నట్లయితే అవి సానుకూలంగా మారేటువంటి అవకాశాలు ఉంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.